కాళీమాత ఆలయ దగ్గర సమీపంలో కూడా సేమ్ టు సేమ్ ఒక ముస్లిం వ్యక్తి ప్రసాదాలు అమ్ముతున్నాడు. ఎందుకు అమ్ముతున్నాడో నాకు తెలియదు. నాకు ఇక్కడ అర్థం కాని ఏంటంటే అన్న, మా ప్రసాదం మీరు తినరు, మా దేవుడికి మీరు మొక్కరు, మీ దేవుడు కాని వాళ్ళంతా కాఫీర్లు అంటారు. కానీ మా దేవుడి గుడి ఎదురుగా షాపు పెట్టుకొని ఆ షాప్లో ప్రసాదాన్ని, అంటే విగ్రహారాధననే ఇష్టపడని మీరు ఆ విగ్రహానికి ఆరాధించడానికి ప్రసాదాన్ని నమ్మి దాని ద్వారా వచ్చే డబ్బులతో జీవనోపాధి గడపడం అనేది మరి మీ పద్ధతులు మీ ఆ మతంలో సమంజసమేనా? సరే, ఈ ప్రశ్న కాసేపు పక్కన పెడదాం, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కింద సమాధానం పెట్టండి. అక్కడ మహిళలు వెళ్తూ ఉన్న సమయంలో ప్రసాదంలో తూకను ఉమ్మేయడం జరిగింది. ప్రసాదాల కోసం పెట్టిన ఇక్కడ ఐటమ్స్లో దాన్ని అక్కడ మహిళలు చూసి క్వశ్చన్ చేశారు. క్వశ్చన్ చేయంగానే నేను ముస్లింని, ఏ ముస్లిం అయితే నీకు కొమ్ములు ఉన్నాయా, రెండు కొమ్ములు ఇరిచి కుసోబెడతారు తప్పు చేస్తే. తప్పు చేసినోడు ఏ కులం అయితే ఏంది, ఏ మతం అయితే ఏంది, తాట తీయడమే. ఆడోళ్లకు మించి తాట తీయడం ఇంకెవరికి చేత కాదు. ఎందుకు చూస్తూ ఊరుకుంటారు అంటే భూదేవంత సహనంగా ఉండమ్మా, సీతామాతను చూసి నేర్చుకోమ్మా అని మాకు చెప్పి పెంచి పెద్ద చేస్తున్నారు కాబట్టి మేము అంతే సహనం అంతే ఓర్పుగా ఉంటున్నాం. కానీ కాదమ్మా, సత్యభాగ సత్యభామలాగా యుద్ధం చేయండి, కాళీమాతలాగా రాక్షసులను కాలు కిందేసి తొక్కండి అంటే మాకంటే బాగా తొక్కే వాళ్ళు ఉండరు. అదేవిధంగా ఇక్కడ కాళీమాత ఆలయం దగ్గర మహిళలు కూడా తాట తీసిండ్రు.